Hi friends, welcome back to my channel Shiva and Devi vlogs. మీరందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి వంజరం ఫిష్ కర్రీ అనమాట. ముందుగా చేపల్ని క్లీన్ చేసేసి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం పక్కన ఫిఫ్ ఒక హాఫ్ ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టాను. తర్వాత మనకి ఆనియన్స్, చిల్లీస్ అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేసి కొంచెం ఒక నాలుగైదు మెంతులు వేసాను. మెంతులు వేస్తే ఫిష్ ఫిష్ కర్రీలో బాగుంటుంది అందుకని. తర్వాత ఆనియన్స్ వేసాను. ఆనియన్స్, చిల్లీస్ వేసేసాను. అవి ఫ్రై చేయాలి ఇప్పుడు మనం. ఫిష్ కర్రీ ఎప్పుడు టేస్ట్ కూడా ఎలాగా మనం చేసుకుంటే బాగుంటుందంటే, ఫిష్ పీసెస్ ముందు బాగా నానపెట్టేసుకొని చింతపండు రసం వేసుకునే వాళ్ళు చింతపండు రసంతో చేసుకోవచ్చు, చింతపండు రసం లేకుండా కూడా చేసుకోవచ్చు. చింతపండు రసం లేకుండా చేసుకుంటే స్మెల్ వస్తుందని నేను చింతపండు రసం ప్రిఫర్ చేస్తాను అనమాట. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం ఫ్రై చేయాలి మనం. ఆనియన్స్, చిల్లీస్ ఇవన్నీ ఫ్రై అయిపోవాలి. మనకి కొంచెం సాఫ్ట్నెస్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకుంటాము. ఒక five four to five minutes పడుతుంది ఫ్రెండ్స్ ఇవన్నీ ఫ్రై అవ్వటానికి. కొంచెం లాంగ్ వీడియో చేశాను, ఎందుకంటే ఎంత టైం పడుద్ది ఏంటిది అని కూడా తెలియాలని చెప్పేసి కొంచెం లెంత్ వీడియో చేశాను. కొంచెం బోర్ అనిపిస్తే కొంచెం కొంచెం స్కిప్ చేసేయచ్చు. నేనైతే ఫిష్ కర్రీ ఎప్పుడు కూడా చింతపండు రసం వేసి చేస్తాను, ఎందుకంటే అది స్మెల్ కొంచెం బాగుంటుంది కదా, ఆ స్మెల్ పోతుంది అని చెప్పేసి. చింతపండు రసం కూడా మనం ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా సుమారుగా వేసుకుంటే బాగుంటుంది. ఎక్కువైనా కానీ తినలేము, తక్కువైనా కానీ స్మెల్ వస్తుంది. స్మెల్ రాకుండా ఉండటానికి ఒక చిన్న టమాటా వేసాను నేను. అవి కూడా మొత్తం ఫ్రై అయిపోయి మొత్తం సాఫ్ట్గా రావాలి. అలా ఎప్పుడు కలుపుతూనే ఉండాలి. తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసాను.
ఫ్రెండ్స్, నా రెసిపీస్, నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు, నా వీడియోస్ చూస్తున్నందుకు చాలా thanks అందరికీ. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి కొంచెం. ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా, మళ్ళీ కలిపేసుకోవాలి అవన్నీ కూడా. నేను ప్రతి వెజ్ కర్రీలో కానీ నాన్ వెజ్ కర్రీలో కానీ ధనియా పౌడరు ప్లస్ జీరా పౌడర్ వేస్తాను. ఏ కర్రీలో అయినా కానీ బాగుంటుంది అది ఫ్లేవర్ అని చెప్పేసి. అది నేను ఎప్పటికప్పుడు వీక్కి సండే నాకు హాలిడే కదా, అందుకని ఆ రోజు నేను పౌడర్ చేసి పెట్టుకుంటాను. కొత్తిమీర వాష్ చేసుకోవటానికి వాటర్లో వేసాను అనమాట. అది ధనియాల పొడి, జీరా పౌడరు చెప్పాను కదా ఇందాక, ఆ పౌడరు. అల్లం వెల్లుల్లి పేస్ట్ నాన్ వెజ్ కర్రీస్లో ఎప్పుడు చేసినా మీరు ఫ్రెష్గా చేసుకున్నట్టయితే బాగుంటుంది. ధనియా పౌడరు ఇవి పర్వాలేదు, తర్వాత వీక్లీ టెన్ డేస్కి చేసుకున్నా కానీ బాగానే ఉంటుంది. కానీ వేసుకుంటే మాత్రం ఫ్లేవర్ బాగుంటుంది అనమాట ధనియా పౌడరు, జీరా పౌడరు. అవి ఫ్రై అయిపోయిన తర్వాత ఫిష్ పీసెస్ వేసేసాను. ఇవి వంజరం అనమాట, అందుకని స్కిన్ కొంచెం మందంగా ఉంటుంది వంజరం ఫిష్ ఫిషెస్ ఫిష్కి. అది అలా సర్దేశాను మొత్తం ప్యాన్లో. చేప తలకాయ బాగుంటుంది అంటారు కదా, మీలో ఎంతమందికి చేప తలకాయ ఇష్టమో కామెంట్ చేయండి. చేప తలకాయ తింటే కూడా కొంచెం మెమరీ అది పెరుగుతుంది, తెలివితేటలు అవి పెరుగుతాయి అంటారు. చిన్నప్పుడు మా అమ్మమ్మ చెప్పేది. ఈ పీసెస్ ఏంటంటే వంజరం ఫిష్ పీసెస్ కొంచెం గట్టిగా ఉంటాయి. నార్మల్ నా మామూలు ఫిష్ అయితే కొంచెం మెత్తగా ఉంటుంది, ఇవైతే కొంచెం గట్టిగా ఉంటాయి అన్నమాట. విడిపోవు మనకి. నార్మల్ ఫిష్ అయితే కొంచెం ఎక్కువ ఉడికితే విడిపోతూ ఉంటాయి పీసులు. ఇవి గట్టిగా ఉంటుంది, స్కిన్ కూడా చాలా మందంగా ఉంటుంది వీటికి. స్కిన్ స్కిన్ ఇష్టం లేని వాళ్ళు తీసేయచ్చు, తినాలనుకునే వాళ్ళు వేసుకోవచ్చు. వాళ్ళు తీసేసే ఇస్తారు, ఫిషెస్ కొంటాం కదా, వాళ్ళు చేసేస్తారు కాబట్టి తీసేసే ఇస్తారు ఇష్టం లేకపోతే. ఇదంతా బాగా బాయిల్ అయిపోవాలి. తర్వాత చింతపండు రసం వేసేస్తున్నాను.
మనకి ఫిష్ కర్రీ టేస్ట్ అంతా కూడా చింతపండు రసము మసాలాలోనే ఉంటుంది. మనం ఎంత బాగా మసాలా ఫ్రెష్గా వేసుకున్నామో, అన్నీ కొలతలు అవి సం కరెక్ట్గా సరిపోయినాయి అనుకుంటే బాగుంటుంది మనకి. చింతపండు రసం కూడా ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇవి వచ్చేసి హాఫ్ కేజీ పీసెస్ అన్నమాట. దీనికి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా కన్నా ఇంకొంచెం వేసాను చింతపండు, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇది పులుసులో ఉడకటానికి ఒక టెన్ మినిట్స్ దాకా పడుతుంది. అలాగా తిప్పుతూ ఉండాలి. మామూలు ఫిషెస్కి అయితే మనం అలా గరిటతో తిప్పలేము, ఇవైతే కొంచెం బాగానే ఉంటుంది, పర్వాలేదు, గరిటతో తిప్పచ్చు వీటికి. ఇవల్ల బాయిల్ అయిపోవాలి పులుసులో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శివ అండ్ దేవి వ్లాగ్స్. అలా తిప్పుతూ ఉండాలి గరిటతో ఒకసారి, అలాగా మనం చుట్టూ ఇప్పుడు తిప్పాను కదా, అలా తిప్పుతూ ఉండాలి. గరిటె ఎక్కువ పెట్టకూడదు, ఎందుకంటే ముక్కలు విడిపోయే ఛాన్స్ ఉంటుంది. కొంచెం నేను దించే ముందుగా ఒక ఫైవ్ మినిట్స్లో తీసేస్తాను అనగా కొత్తిమీర వేస్తాను. ఏ కర్రీలోనూ మీరు చూసే ఉంటారు, కొంచెం ముందేస్తాను కొత్తిమీర, ఎందుకంటే స్మెల్ అది పడుతుందని చెప్పేసి. ఇంకా ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టే, ఇంకొంచెం దగ్గర పడ్డాక తీసేయచ్చు. పులుసు ఎక్కువ తినేవాళ్ళు ఇలాగైనా తీసేయచ్చు, లేదంటే కొంచెం దగ్గర పడ్డాక తీసేసుకోవచ్చు. నా వీడియో చూస్తున్న వారందరికీ చాలా చాలా thanks. మీరందరూ కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Shiva and Devi vlogs, please subscribe.